Please like and subscribe. ఇంకా రాహుల్ రుద్రాని ఇద్దరు కలిసి ఇంకా అపర్ణను చంపేసి ఆ నేరం కావ్య మీదే పడేలాగా చేయాలనుకుంటారు. ఇంకా సీతారామయ్య రాజ్తో మాట్లాడుతూ ఉంటాడు. జరిగిన దానికి భయంగా ఉందని, ఈ ఉమ్మడి కుటుంబం ముక్కలవుతుందేమోనని సీతారామయ్య అనటంతో ఇంకా రాజ్ ఓదారుస్తూ ఉంటాడు. ఇంకా తన కోరిక ఒకటేనని, తన ఊపిరి ఉన్నంత వరకు కుటుంబం కలిసేలాగా ఉండాలని కోరుకుంటున్నా అని చెప్పి సీతారామయ్య అంటాడు. ఇంకా తాతయ్య మీరు భయపడుతున్నట్లు ఏమీ జరగదు, వెళ్ళిపోయిన కన్యా కళ్యాణ్ని ఇంటికి తీసుకొస్తాను, అందరం కలిసి ఉండేలాగా చూస్తాను అని చెప్పి ఇంకా రాజు అంటాడు. ఇంకా సీతారామయ్య హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా మరోవైపు రాహుల్ నవ్వుకుంటూ ఉంటాడు. కావ్యని ఎలా దెబ్బ కొట్టాలో చూస్తున్నా అని చెప్పి ఇంకా రాహుల్ అంటాడు. ఇంకా రుద్రాని అవును ఇంతకీ పోలీసులు నిన్ను ఎలా వదిలేశారు, ఎలా బయటపడ్డావు అని అడుగుతుంది. ఇంకా రాహుల్ ఈ సమస్య వస్తుందని నాకు ముందే తెలుసు మామ్, అందుకే నా ప్లేస్లో నేరం ఒప్పుకునేందుకు ఒకరిని సెట్ చేశాను అని చెప్పి అంటాడు. ఇంకా రుద్రాని వావ్ ఇప్పుడు నా కొడుకు అనిపించుకున్నావురా అని చెప్పి అంటుంది. ఇంకా రాహుల్ ఆ కావ్య మనకు చేసిన ద్రోహానికి ఇంటి నుంచి పంపించేలా చేస్తాను, ఈరోజు నేను చేసిన పనికి కావ్యపై రాజు కోపంగా ఉన్నాడు అని అని చెప్పి రాహుల్ అంటే ఇంకా మరోవైపు ఇంకా కావ్య పాలు తీసుకొని రాజు దగ్గరికి వెళ్ళి ఇంకా భోజనం చేయలేదు కదా, కనీసం ఈ పాలైనా తాగండి అంటుంది. ఇంకా రాజు కోపంగా పాలు విసిరి కొట్టక ముందే ఇక్కడి నుంచి తీసుకువెళ్ళు అంటాడు. ఇంకా కావ్య అయినా ఎందుకండి నాపై మీకు అంత కోపం అంటుంది. రాజు ఒక్కరోజు ఆగి ఉంటే అయిపోయేది కదా, నీ వల్ల రాహుల్ అరెస్ట్ అయ్యాడు, ఇంకా నువ్వు రాహుల్ తప్పు చేశాడని నమ్ముతున్నావా అని అంటే ఇంకా కావ్య నేను నమ్ముతున్నాను, ముమ్మాటికి రాహుల్ తప్పు చేశాడు, తెలివిగా తప్పించుకున్నాడు అని అంటే ఇంకా రాజ్ నీ అర్థం లేని అభిప్రాయాల వల్ల ఇల్లు ముక్కలైపోయేలాగా ఉంది, తాతయ్య ఆరోగ్యం దెబ్బతినేలాగా ఉంది అని అంటే ఇంకా కావ్య ఈ ఇల్లు ఇప్పుడు ముక్కలు ఎందుకు అవుతుందో నాకు అర్థం కావడం లేదు అని అంటుంది. ఇంకా రాజ్ రాహుల్ బదులు నేను అరెస్ట్ అయి ఉంటే నేను కూడా బెయిల్ మీదే వచ్చేవాడిని అని అంటే ఇంకా కావ్య లేదు రాహుల్ అరెస్ట్ అయ్యాడు కాబట్టి సాక్ష్యాలు తారుమారు చేసి వచ్చాడు, మీరైతే నిజాన్ని బయటకి రానిచ్చేవారు కాదు, జైలుకి వెళ్ళేవారు, బెయిల్ కూడా వచ్చేది కాదు అని అంటే ఇంకా రాజ్ అది నా సమస్య, నేను చూసుకునేవాడిని అని అంటే ఇంకా కావ్య నేను మీరు వేరు కాదండి, మిమ్మల్ని కాపాడుకోవడమే కాదు కంపెనీ బాగోగులు చూసుకోవడం కూడా నాకు ముఖ్యం, నా భర్త ఏ స్థానంలో ఉండాలో దాన్ని పదిలంగా కాపాడుకోవడం కోసం నేను ఎవరినైనా ఎదుర్కొంటాను, తాతయ్య నిర్ణయాన్ని అయినా సరే తప్పు పడతాను అని అంటే ఇంకా రాజ్ నిన్ను నెత్తిన పెట్టుకున్నందుకు లేనిపోని పెద్దరికాలు ఎక్కువయ్యాయి, అసలు అలసి ఇచ్చాను కదా అని నీకు నచ్చినట్లు చెయ్యకు అని అంటే ఇంకిద్దరి మధ్య గొడవ జరుగుతూ ఉంటుంది. ఇక నుంచి ఏం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాకుంది అని చెప్పి ఇంకా చేయవలసిన బాధ్యత నీకుంది అంటూ రాజ్ వెళ్ళిపోతాడు. ఇంకా మరోవైపు నిద్రలోంచి లేచిన కళ్యాణ్ అప్పు పక్కన లేకపోయేసరికి టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పు కాల్ చేస్తాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇంకా కంగారుగా మొత్తం వెతుక్కుంటూ ఉంటాడు, ఎక్కడ అప్పు కనిపించదు. బాధగా ఇంకా మెట్ల మీద కూర్చొని కళ్యాణ్కు ఎదురుగా అప్పు డెలివరీ బ్యాగ్తో కనిపిస్తుంది. ఇంకా కళ్యాణ్ అప్పుని తిట్టి ఎక్కడికి వెళ్ళావని అడుగుతాడు. ఇంకా అప్పు కళ్యాణ్ కళ్ళు మూసుకో అని చెప్పి ఇంకా బ్యాగ్లో నుంచి కేక్ తీసి బర్త్డే విషెస్ చెప్తుంది. ఇంకా కళ్యాణ్ ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా ఇద్దరు కలిసి లైఫ్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. Thank you for watching.